హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి సంబంధించి పెన్షన్లకు సంబంధించి మే నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రావటం జరిగింది. ఆ వివరాలన్నీ పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా నిధి పోర్టల్ నందు డీడీఓలు శాలరీ బిల్స్ని జనరేట్ చేసిన తర్వాత రిపోర్ట్స్ నుండి డౌన్లోడ్ చేసి షెడ్యూల్లో ఏపీజీఎల్ఐ షెడ్యూల్ పేజీ నందు ఏపీజీఎల్ఐ పాలసీ నెంబర్సు, అదేవిధంగా ఏపీజీఎల్ఐకి సంబంధించి ఖచ్చితంగా పాలసీ నెంబర్స్ అండి. పీటీ షెడ్యూల్కి పేజీ నందు pan numbers, IT schedule page నందు పాన్ నెంబర్సు, సిపిఎస్ షెడ్యూల్స్ నుంచి పేజీ నుంచి ప్రాన్ నెంబర్సు మరియు జిఐఎస్ షెడ్యూల్ పేజీ నుంచి గ్రూప్ చూపిస్తున్నాయండి. ఇక ఈ నెల నుండి ఇలా అప్డేట్ అయ్యాయి. ఎంటీ ఉన్నవారు మీ డీడీఓల లాగిన్లో మాస్టర్ డేటా నందు ప్రూఫ్ సబ్మిట్ చేసి అప్డేట్ అయితే చేయించుకోవాలండి. ఒకటికి రెండు సార్లు ఈ యొక్క మార్పునైతే గమనించాలి ఉద్యోగులు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి పే స్లిప్స్ కూడా జనరేట్ అవుతున్నాయండి. విద్యాశాఖకు సంబంధించి, న్యాయశాఖ, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి, ఈ విధంగా రెవెన్యూ శాఖకు సంబంధించి పే స్లిప్స్ అయితే అందుబాటులోకి వచ్చేసాయి. ఇక పెన్షనర్స్కి సంబంధించి ఎక్కడా కూడా ఇంకా పే స్లిప్స్ అయితే జనరేట్ కాలేదండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి అయితే జనరేట్ అవుతున్నాయి. కానీ అయితే ఒకటికి రెండు సార్లు పే స్లిప్స్ని కూడా డౌన్లోడ్ చేసుకొని గమనించాల్సిన విషయం అయితే ఖచ్చితంగా ఉంది. అన్నీ కూడా మనకి సక్రమంగా వచ్చాయా లేదా అని చెప్పి మన అమౌంట్కి సంబంధించి కానీ డిఏ యాడింగ్ కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అయితే బిల్లులన్నీ కూడా ఎస్డిఓ గారి చేత అప్రూవల్ చేయబడినటువంటి బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. ఈ మధ్య కాలంలో గ్రీన్ ఛానల్కి బిల్లులు రావటం లేదు, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్కి అయితే వస్తున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ విధంగా ఎస్డిఓ గారు అప్రూవల్ పొందిన బిల్లులన్నీ కూడా ఈ విధంగా 1-2 తారీఖుల్లోనే జమ అయ్యేదానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయండి. ముందుగా అప్రూవల్ చేసిన బిల్లులన్నీ కూడా. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.